ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా అని భక్తుడు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రేతలనగా చనిపోయిన వారు, జీవం లేనివారు, ప్రాణం లేనివారు, చలనం లేనివారు. వారిలో ఆత్మ లేడు గనక వారు ప్రేతలు, చనిపోయిన వారు. మరి చనిపోయిన వారు తిరిగి లేస్తారా? లేవరు. వారు దేవుని స్తుతిస్తారా? స్తుతించలేరు. అదేవిధంగా పాపములు చేసిన వారు, అపరాధములు చేసిన వారు, ఈ లోకములో లోక ఆచారాలు జరిగించేవారు, దేవుడు అంటే విశ్వసించని వారు, దేవుని మార్గంలో నడవని వారు, క్రీస్తు రక్తములో కడగబడిన వారు, క్రీస్తు ఆత్మచేత నడిపింపబడిన వారు, దేవుని మందిరములో ప్రవేశించి పరిశుద్ధ జీవితం జీవించలేని వారు, ఈ లోక సంబంధమైన ఆచారాలతో బ్రతికేవారు, వారందరూ కూడా ప్రేతలతో సమానమే, చచ్చిపోయిన వారితో సమానమే. మరి వారు బ్రతికింపబడాలి అంటే, బ్రతికిన వారిగా కనపడాలంటే యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా చనిపోయి మన పాపముల కోసం, మన అపరాధముల కోసం చనిపోయి తన రక్తాన్ని చిందించి చనిపోయి తిరిగి మూడో దినం లేచిండో, ఆయన బ్రతికున్నాడో, అదేవిధంగా మనము కూడా మన పాపములను క్రీస్తు రక్తంలో కడుక్కొని పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా జీవిస్తే, పరిశుద్ధులుగా జీవిస్తే, అప్పుడు మనము క్రీస్తు బ్రతికినట్లే బ్రతికిన వారి గుంపులో ప్రవేశిస్తాం. అప్పుడు మనం ప్రేతలం కాదు. పాపములను విడిచిపెట్టి పరిశుద్ధ జీవితం జీవించుతున్న క్రీస్తు కుమారులము, క్రీస్తు కుమార్తెలం. ఇది మన జీవితంలో మనం కలిగి ఉండాలి. అదే దేవుడు కోరుకునేది. ఆమేన్.